సాధారణంగా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చాలామంది అంగన్వాడీ స్కూళ్ళకు పంపిస్తూ ఉంటారు. దీంతో పిల్లలకు మెల్లమెల్లగా స్కూల్ వాతావరణం అలవాటు అవుతూ ఉంటుంది. అయితే ప్రభుత్వాలు కూడా అంగన్వాడీలో గర్భిణీలకు, పాలిచ్చే తల్లులకు ప్రత్యేకంగా ప్రతి నెల పోషక పదార్థాలను పంపిణీ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా అంగన్వాడీలలో 6 సంవత్సరాల లోపు పిల్లలకు పాలు, గుడ్లు వంటివి పంపిణీ చేస్తుంటారు. పిల్లలకు, ప్రెగ్నెంట్ లేడీస్కు పోషకాలు అందేలా చర్యలు తీసుకుంటారు. అయితే కేరళలో ఒక బాలుడు అంగన్వాడీలో ఉప్మా వద్దని, చికెన్ బిర్యానీ, చికెన్ ఫ్రై కావాలంటూ తన తల్లితో క్యూట్గా రిక్వెస్ట్ చేస్తాడు. దీన్ని ఆ తల్లి వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేసింది. ఇది కాస్త వైరల్ కావడంతో పిల్లాడి కోరిక ప్రభుత్వ పెద్దల వరకు వెళ్ళింది. దీనిపై ఏకంగా కేరళ ఆరోగ్య, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి జార్జ్ స్పందించారు. వైరల్గా మారిన ఈ వీడియోలో టోపీ ధరించిన త్రాజుల్ ఎస్ శంకర్ అలియాస్ శంకు అనే బాలుడు తన తల్లితో క్యూట్ క్యూట్గా తనకు బిర్యానీ, చికెన్ ఫ్రై కావాలని, ఉప్మా వద్దని చెప్తాడు. దీనిపై మంత్రి వీణా జార్జ్ స్పందించారు. బాలుడి రిక్వెస్ట్ను తాము పరిగణలోకి తీసుకుంటున్నట్లు చెప్పారు. అంతేకాకుండా అతి త్వరలోనే ప్రభుత్వం పెద్దల వరకు దీన్ని తీసుకుని వెళ్ళి అంగన్వాడీ పిల్లలకు అందించే మెనూలో మార్పులు చేసి తీసుకొస్తామని చెప్పారు. అదేవిధంగా వైరల్ అవుతున్న వీడియోకు నెటిజన్ల నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. చాలామంది పిల్లలకు పౌష్టిక ఆహారం అందించేందుకు ముందుకు వస్తున్నారు. చిన్నారుల కోరిక తీర్చడం ప్రభుత్వాల బాధ్యత అంటూ మరికొందరు కామెంట్లు చేస్తున్నారు. కేరళలో 2022 నుంచి అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలకు గుడ్లు మరియు పాలను అందిస్తున్నారని మంత్రి పేర్కొన్నారు. చాలా క్యూట్ క్యూట్గా చెప్తున్న ఈ పిల్లాడి వీడియో చూస్తే చాలా క్యూట్గా ఉంటుంది, చాలా హాయిగా కూడా ఉంటుంది. మీ పిల్లలు కూడా ఇలాగే మాట్లాడతారా? ఇలాగే ప్రశ్నిస్తూ ఉంటారా? బిర్యానీ కావాలని చెప్పి ఏడిపిస్తూ ఉంటారా? మీ పిల్లలు కూడా ఇలాగే ఎవరైనా ఉంటే వాళ్ళ పేర్లు మాకు కామెంట్ రూపంలో, లేదంటే వాళ్ళ వీడియోస్ ఏమైనా ఉంటే కనుక మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ബിരിയാണി തരണം.
എവിടെ?
അംഗനവാടിയില്.
അംഗനവാടിയിൽ എന്തോ വേണ്ടേ?
ബിരിയാണി, ഉപ്പുമാവ് മാറ്റിട്ട് ബിരിയാണി.
ഉപ്പുമാവ് മാറ്റിട്ട്
ബിരിയാണിയും എന്തോ പൊരിച്ച കോഴി.
പറയാം കേട്ടോ, നമുക്ക് പരാതി അറിയിക്കാം കേട്ടോ. ബിരിയാണി.
ദേവികുളം ഗ്രാമപഞ്ചായത്തിലെ ഒന്നാം നമ്പർ അങ്കണവാടിയിൽ ശംഖു എന്ന ഓമന പേരിൽ വിളിക്കുന്ന ത്രിജുൽ എസ് സുന്ദർ, അങ്ങനെയാണ് ഞാൻ മനസ്സിലാക്കിയത്. ആ മകനാണ് അവന്റെ ഏറ്റവും നിഷ്കളങ്കമായിട്ടുള്ളൊരു ആവശ്യം ഉന്നയിച്ചത്. അവന്റെ അമ്മയാണ്, കുഞ്ഞിന്റെ അമ്മയാണ് അത് വീഡിയോ എടുത്ത് പുറം ലോകത്തേക്ക് എത്തിച്ചത് എന്ന് മനസ്സിലാക്കുന്നു. പക്ഷെ വളരെ മനോഹരവും വളരെ നിഷ്കളങ്കവുമായിട്ടുള്ളൊരു ആവശ്യമാണ് ആ കുഞ്ഞ് ആവശ്യപ്പെട്ടിരിക്കുന്നത്. അവൻ അങ്കണവാടിയിൽ ഉപ്പുമാവിന് പകരം ബിരിയാണിയും പൊരിച്ച കോഴിയും വേണം എന്നുള്ളതാണ്. ഒരു കാര്യം ഇതുമായി ബന്ധപ്പെട്ട് പറയാനായിട്ട് ആഗ്രഹിക്കുന്നു. ആ അമ്മയ്ക്കും അങ്കണവാടി ടീച്ചറിനും അവിടുത്തെ അങ്കണവാടി ടീച്ചറിനും അതോടൊപ്പം അവിടെയുള്ള എല്ലാവർക്കും എന്റെ സ്നേഹാഭിവാദ്യങ്ങൾ. ശംഖുവിനും, പ്രിയപ്പെട്ട ശംഖുവിനും. തീർച്ചയായിട്ടും ശംഖുവിന്റെ ആവശ്യം പരിഗണിച്ചുകൊണ്ട് നമുക്കിതൊന്ന് പരിഷ്കരിക്കുന്നതിനെ കുറിച്ച് ആലോചിക്കാം. എങ്ങനെയാണ് നമ്മൾ ഇപ്പോഴുള്ള, ഞാൻ പറഞ്ഞല്ലോ, മുട്ടയും പാലും നമ്മളിപ്പോൾ ഉൾപ്പെടുത്തിയിട്ടുണ്ട്. അത് നല്ല വിജയകരമായിട്ട് നടപ്പിലാക്കി വരുന്നുണ്ട്. ബഹുമാനപ്പെട്ട CM തന്നെയാണ് ഉദ്ഘാടനം ചെയ്തത്. അപ്പൊ നമ്മളുടെ ഈ ഒരു ഇപ്പോൾ നിലവിലുള്ള ഒരു മെനു എങ്ങനെ പരിഷ്കരിക്കാമെന്നുള്ളത് തീർച്ചയായിട്ടും പ്രിയപ്പെട്ട ശംഖു മോൻ ഉൾപ്പെടെയുള്ള എല്ലാ കുഞ്ഞുങ്ങളോടും പറയാനായിട്ട് ആഗ്രഹിക്കുകയാണ്.